హాయ్ అండి, welcome to our channel Gayathri simple kitchen. ఈరోజు మనం తయారు చేసుకునే రెసిపీ Parle G బిస్కెట్స్తో చాక్లెట్ కేక్. లాస్ట్ మినిట్లో కేక్ తయారు చేయాలన్నా, అప్పటికప్పుడు కేక్ చేయాలన్నా ఈజీగా సింపుల్గా ఇంట్లో ఉండే Parle G బిస్కెట్స్తోనే ఇలా ఫ్లఫీగా రుచిగా చాక్లెట్ కేక్ని తయారు చేసేసుకోవచ్చు. అలాగే ఎక్కువ టైం పట్టదు, అలాగే చేసుకోవడం కూడా చాలా ఈజీ, ఇంగ్రీడియంట్స్ కూడా ఎక్కువ పట్టవు. ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కుక్కర్ కానీ ఇలా ఒక కడాయి కానీ పెట్టుకొని అందులోకి ఒక పావు కప్పు దాకా వంటకు వాడే ఉప్పుని వేసేసుకోండి. ఇలా కొద్దిగా పల్చగా స్ప్రెడ్ చేసుకోండి కడాయిలో. అలాగే ఇందులోకి ఒక స్టాండ్ లాంటిది పెట్టుకొని మూత పెట్టేసి ఒక పది నిమిషాల దాకా ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ప్రీహీట్ చేసుకోండి. ఈ ప్రీహీట్ అయ్యేలోపు మనం కేక్ బ్యాటర్ తయారు చేసుకుందాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి రెండు ప్యాకెట్ల దాకా Parle G బిస్కెట్స్ని వేసుకోండి. ఈ Parle G బిస్కెట్స్ టెన్ రూపీస్ ఉంటాయండి. ఒక్కొక్క ప్యాకెట్లో సిక్స్టీన్ బిస్కెట్స్ ఉన్నాయి. అంటే టోటల్గా రెండు ప్యాకెట్లలోనూ ముప్పై రెండు దాకా బిస్కెట్స్ ఉన్నాయండి. ఇప్పుడు వీటన్నిటిని ఇలా మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. మిక్సీకి ఒకేసారి తిరగవనుకుంటే ఒక్కొక్క ప్యాకెటే వేసుకొని మిక్సీ పట్టుకోండి. నేను ఇక్కడ ఒకేసారి రెండు ప్యాకెట్లను కూడా మిక్సీ జార్లోకి వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి త్రీ బై ఫోర్త్ కప్పు షుగర్ని వేసుకోవాలి. ఈ షుగర్ వచ్చేసి ఐదు నుంచి ఆరు టేబుల్ స్పూన్ దాకా ఉంటుందండి. మీకు ఇంకా స్వీట్నెస్ ఎక్కువగా కావాలంటే ఇంకో రెండు టేబుల్ స్పూన్లు ఎక్కువగా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని బాగా మెత్తగా పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఇలా పౌడర్ లాగా మిక్సీ పట్టుకోండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇప్పుడు ఈ బిస్కెట్ పౌడర్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇలా కొద్దిగా లోతుగా ఉండే మిక్సింగ్ బౌల్ తీసుకొని బిస్కెట్ పౌడర్ని అంతటిని ఇందులోకి వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మూడు టేబుల్ స్పూన్ దాకా కోకో పౌడర్ని వేసుకోండి. మీ దగ్గర కోకో పౌడర్ లేకపోతే స్కిప్ చేసేయండి. ఇక్కడ నేను చాక్లెట్ కేక్ చేస్తున్నాను కాబట్టి చాక్లెట్ ఫ్లేవర్ కోసం ఇక్కడ నేను కోకో పౌడర్ని యాడ్ చేస్తున్నాను. కోకో పౌడర్ యాడ్ చేయకుండా కూడా డైరెక్ట్గా ఈ Parle G కేక్ని తయారు చేసేసుకోవచ్చండి. కోకో పౌడర్ ఆప్షనల్ మాత్రమే, మీకు నచ్చితేనే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఈ రెండింటిని బాగా ఇలా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మూడు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఈ ఆయిల్ రిఫైన్డ్ ఆయిల్ అండి, మనం ఇంట్లో వంటకు వాడే ఆయిలేనండి. ఈ ఆయిల్ వేసుకున్నాక బాగా ఇలా ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులోకి చిటికెడంటే చిటికెడంతా ఉప్పుని యాడ్ చేసుకోండి. ఉప్పు వేసుకుంటే కేక్ అనేది బాగా పొంగి వస్తుంది. ఇలా ఉప్పుని యాడ్ చేసుకున్నాక ఒకసారి బాగా ఇలా మిక్స్ చేసుకొని ఇక్కడ నేను పావు కప్పు దాకా పాలని తీసుకుంటున్నానండి. కాచి చల్లార్చిన పాలు, రూమ్ టెంపరేచర్లో ఉండాలి పాలు. ఇలా పాలని కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ కలుపుకోవాలి. ఒకేసారి వేసుకోకుండా మనకి కేక్ బ్యాటర్ వచ్చేలాగా కొద్ది కొద్దిగా పాలని వేసుకుంటూ కలుపుకోవాలండి. ఇక్కడ మనం మెయిన్గా ఇంపార్టెంట్ థింగ్ అంటే మనకి ఇక్కడ కేక్ బ్యాటర్ రెడీ చేసుకోవడమే చాలా ముఖ్యమైందండి. ఈ కేక్ బ్యాటర్ పర్ఫెక్ట్గా వచ్చిందంటే మనకి కేక్ కూడా పర్ఫెక్ట్గా వస్తుందండి.
ఇదిగోండి, ఇలా పాలని కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ ఇలా కేక్ బ్యాటర్ని రెడీ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఇలా కేక్ బ్యాటర్ అనేది రిబ్బన్ లాగా కిందికి జారాలండి. ఇదిగోండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మడతలు మడతలుగా ఈ కేక్ బ్యాటర్ అనేది కిందికి పడుతుంటే పర్ఫెక్ట్గా మనకి ఇక్కడ కేక్ బ్యాటర్ తయారైనట్లే. ఇప్పుడు ఇందులోకి మనకి నచ్చినన్ని డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ కూడా ఆప్షనల్ అండి, మీకు నచ్చితేనే వేసుకోండి. ఇక్కడ నేను బాదం, ఎండు ద్రాక్ష, అలాగే జీడిపప్పు డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేస్తున్నాను. ఇలా డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకున్నాక బాగా ఇలా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి చివరిగా ఒక ఈనో ప్యాకెట్ని కట్ చేసేసుకొని ఫుల్ ప్యాకెట్ని వేసేసుకోండి. ఇలా ఈనో ప్యాకెట్ని వేసుకోవడం వలన మనకి కేక్ అనేది బాగా పొంగి వస్తుందండి. అలాగే స్మూత్గా, ఫ్లఫీగా, స్పాంజీగా కేక్ తయారవుతుంది. ఇలా ఈనో ప్యాకెట్ పౌడర్ని వేసుకున్నాక ఇందులోకి కొద్దిగా ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ దాకా పాలని వేసుకొని బాగా ఇలా మిక్స్ చేసేసుకోండి. ఇక్కడ మనకి పావు కప్పు పాలు తీసుకున్నాం కదండి కేక్ బ్యాటర్ కలుపుకోవడానికి. ఒక ఏడు నుంచి ఎనిమిది టేబుల్ స్పూన్ దాకా పాలు మిగిలిపోయినాయండి. ఇలా ఈనో పాలు వేసుకున్నాక బాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. వెంట వెంటనే మిక్స్ చేసేసుకోవాలండి. ఒకటి లేదా రెండు నిమిషాల దాకా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న వెంటనే మనం ఈ కేక్ బ్యాటర్ని కేక్ మౌల్డ్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను కేక్ మౌల్డ్ని తీసుకొని అందులోకి బటర్ పేపర్ని యాడ్ చేస్తున్నాను. ఇలా బటర్ పేపర్ని యాడ్ చేసుకున్నాక ఇందులోకి ఒక టీ స్పూన్ దాకా రిఫైన్డ్ ఆయిల్ని వేసుకొని ఇలా చుట్టూ బాగా స్ప్రెడ్ చేసుకోవాలి ఆయిల్ని. ఇలా ఆయిల్ అంతటిని స్ప్రెడ్ చేసుకున్నాక మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కేక్ బ్యాటర్ని ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా నీట్గా అంతటిని వేసేసుకోండి. ఇప్పుడు ఈ కేక్ బ్యాటర్ని బాగా స్ప్రెడ్ అయ్యేలాగా ఇలా రెండు మూడు సార్లు ట్యాప్ చేయండి. ఇలా ట్యాప్ చేసుకుంటే ఎయిర్ గ్యాప్స్ ఏమన్నా ఉన్నా పోతాయండి. అలాగే ఈవెన్గా కుక్ అవుతుంది కేక్ మనకి. ఇక్కడ టాపింగ్ కోసం గార్నిషింగ్కి నేను ఇక్కడ డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేస్తున్నాను. ఇవి ఆప్షనల్ అండి, మీకు నచ్చితేనే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు మనం ముందుగా ప్రీహీట్ చేసి పెట్టుకున్న ప్యాన్లోకి మూత తీసేసి ప్రిపేర్ చేసి పెట్టుకున్న కేక్ బ్యాటర్ని పెట్టుకోవాలి. ఇందులోకి నిదానంగా కేర్ఫుల్గా పెట్టుకోండి. ప్రీహీట్ అయి ఉంటుంది కదండి ప్యాన్, మనకి బాగా కాగి ఉంటుంది. ఇప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసి ఒక ఇరవై ఐదు నిమిషాల దాకా కేక్ బేక్ అవ్వడానికి టైం పడుతుంది. ఇప్పుడు ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీస్తున్నాను. ఇలా మూత తీసి ఒక టూత్ పిక్ కానీ లేదంటే చాకు కానీ తీసుకొని ఇలా లోపలి దాకా ఒకసారి ఈ చాకును పెట్టి చెక్ చేసుకోండి. చాకుకి క్రీమ్ లాగా అతుక్కుంటే మనకి ఇంకా కేక్ ఉడకనట్టు, చాకుకేమి అంటుకోకపోతే మనకి ఇక్కడ కేక్ అనేది ఈవెన్ గా ఉడికిపోయినట్టు. రెండు మూడు చోట్ల ఇలా ఘాట్లు పెట్టి చూసుకోండి.
ఇక్కడ మనకి Parle G Chocolate cake పర్ఫెక్ట్గా బేక్ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ కేక్ టిన్ని జాగ్రత్తగా కేర్ఫుల్గా బయటికి తీసేసుకోండి. ఇలా బయటికి తీసుకున్నాక ఒక ఇరవై నుంచి ముప్పై నిమిషాల దాకా బాగా చల్లారనివ్వండి కేక్ని. ఇలా ఒక అరగంట తర్వాత Parle G Chocolate cake బాగా చల్లారిపోయిందండి. ఇలా ఒక చాకు తీసుకొని చుట్టూ ఇలా నిదానంగా కేక్ని లూజ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కేక్ని ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్ని ఇలా తిరగేసేసుకొని కేక్ని ఇలా ఈ ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇలా ప్లేట్లోకి వేసుకున్నాక ఇలా ఒక ఒకటి లేదా రెండు సార్లు పైన ట్యాప్ చేయండి కేక్ టిన్ని. ఇలా నిదానంగా కేక్ టిన్ని తీసేసుకోండి. ఇప్పుడు ఈ బేకింగ్ పేపర్ని కూడా తీసేసుకోండి. ఇదిగోండి, ఫ్లఫీగా అలాగే స్పాంజీగా మనకిక్కడ Parle G Chocolate cake ready అయిపోయింది. No maida, no eggs, no butter. ఈజీగా పార్లేజీ బిస్కెట్లు ఉంటే చాలండి. ఇలా ఎప్పుడైనా పార్లేజీ బిస్కెట్లు మిగిలిపోయినా, అలాగే ఇంటికి ఎప్పుడైనా పార్లేజీ బిస్కెట్స్ తెచ్చుకున్నా ఇలా ఒకసారి పార్లేజీ బిస్కెట్ కేక్ని ట్రై చేయండి. అస్సలు వదిలిపెట్టరు, అంత బాగుంటుంది. పిల్లలకి కూడా సర్ప్రైజింగ్గా ఉంటుంది. అప్పటికప్పుడు కేక్ తయారు చేయాలన్నా, బర్త్డేకైనా ఏదైనా పార్టీస్కైనా ఇలా ఈజీగా సింపుల్గా ఇంట్లోనే పార్లేజీ బిస్కెట్స్తో చాక్లెట్ కేక్ని తయారు చేసేసుకోవచ్చు. ఎక్కువ టైం పట్టదు, అలాగే ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా పట్టవు. తినడానికి కూడా చాలా రుచిగా ఉంటుందండి. అలాగే స్పాంజీగా స్మూత్గా చాక్లెట్ ఫ్లేవర్తో చాలా రుచిగా ఉంటుంది Parle G Chocolate cake. అంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.